ఓం శ్రీ మాత్రే నమః. ఫిబ్రవరి 3వ తారీఖు vasant panchami రోజు చేయవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాం. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే panchami రోజున బ్రహ్మదేవుని నోటి నుండి చదువుల తల్లి సరస్వతీదేవి ఆవిర్భవించిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ vasant panchami రోజున అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ vasant panchami వేళ శివయోగం, సిద్ధియోగం ఏర్పడనున్నాయి. అంతేకాదు, మకరంలో సూర్యుడు బుధుడి కలయికతో బుధాదిత్య రాజయోగం ఏర్పడనుంది. ఇన్ని శుభయోగాలు కలిసి వచ్చిన ఈ vasant panchami రోజున ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో అమ్మవారికి పూజ చేసుకోవాలి. చదువుల తల్లి అయిన సరస్వతీదేవిని పూజ చేసుకోవటం వలన ఎన్నో రకాల శుభయోగాలు మనకు కలుగుతాయి. అంతేకాకుండా చదువుల తల్లి సరస్వతీదేవి ఎక్కడ కొలువై ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. కాబట్టి సరస్వతీదేవి జన్మదినోత్సవాన్ని వసంత పంచమిగా జరుపుకుంటారు. ఈ మాఘమాసంలో ఫిబ్రవరి 3వ తారీఖు vasant panchami వచ్చింది. మాఘమాసంలో వచ్చే ఈ vasant panchami నాడు ఎలాంటి విధి విధానాలను పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎలా పాటిస్తే ధనయోగం కలుగుతుందో కూడా తెలుసుకుందాం. ఫిబ్రవరి 3వ తారీఖు vasant panchami నాడు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని తలస్నానం చేయాలి. తలస్నానం చేసిన తర్వాత సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలి. మాఘమాసంలో వచ్చే ఈ vasant panchami నాడు సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తే విపరీతమైన ధనలాభం కలిసి వస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. vasant panchami రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని చేయండి. జాతకరీత్యా ఉన్న దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఈరోజు మీ పిల్లలను కూడా పూజలో కూర్చోపెట్టి అమ్మవారికి పూజ చేయించండి. ఆ తల్లి చల్లని చూపు మీ బిడ్డలపై పడితే చాలు, మన పిల్లలకు విద్య, బుద్ధి, జ్ఞానం, తేజస్సు కలుగుతాయి. అలాగే vasant panchami నాడు పసుపు లేదా తెలుపు రంగు వస్త్రాలను ధరిస్తే సరస్వతీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఈ vasant panchami రోజు ముఖ్యంగా సరస్వతీదేవిని పూజించాలి. సరస్వతీదేవి చిత్రపటం లేని వారు లక్ష్మీదేవిని కూడా పూజించవచ్చు. ఈ రోజున సరస్వతీదేవిని పూజించడం వల్ల మీ పిల్లలకి విద్య, బుద్ధి, జ్ఞానం, విజ్ఞత కలుగుతుంది. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. వాక్శుద్ధి కలుగుతుంది. ఈరోజు సరస్వతీదేవిని పూజించటం వలన లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. మీకున్న విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది. మీకు విపరీతమైన డబ్బు కలిసి రావటమే కాకుండా ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. కాబట్టి ఈ vasant panchami రోజు మీ పూజ గదిలో సరస్వతీదేవి ఫోటో ముందు కానీ లక్ష్మీదేవి ఫోటో ముందు కానీ శుభ్రం చేసుకుని తెల్లని పువ్వులతో పూజ చేసుకోవాలి. తెల్లని పూలతో అమ్మవారిని అలంకరించుకోవటం వలన విపరీతమైన ధనయోగం కలిసి వస్తుంది. మీ ఇంటికి సంపద పెరుగుతుంది. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది కాబట్టి ఈ మాఘమాసంలో వచ్చే vasantha panchami నాడు సరస్వతీదేవి లేదా లక్ష్మీదేవి ఫోటో ముందు 2 ఒత్తులను ఒక ఒత్తిగా చేసి మొత్తం 6 ఒత్తులతో 3 జ్యోతులను వెలిగించాలి. దీన్ని సరస్వతీ దీపం అంటారు. ఈ దీపం మహాశక్తివంతమైనది. ఇలా పిండి దీపం వెలిగిస్తే జన్మ జన్మల అదృష్టం కలిసి వచ్చి ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి చేకూరుతుంది. ఇక పూజలో నైవేద్యంగా కొబ్బరికాయను, కాచి చల్లార్చిన పాలను, అరటి పండ్లను మీ వీలును బట్టి నివేదించండి. panchami రోజున అమ్మవారిని పూజించేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే సరస్వతీదేవి అనుగ్రహంతో మీకు అఖండ ధనప్రాప్తి కలుగుతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటి అంటే ఓం ఐం వాణ్యై స్వాహ. ఇది చాలా శక్తివంతమైన మంత్రం. అమ్మవారి ముందు పిండి దీపం వెలిగించగానే ఈ మంత్రాన్ని 21 సార్లు జపించండి. మీ పిల్లలు బాగా చదివి జీవితంలో గొప్పగా ఎదగాలి అంటే మీ పిల్లల పుస్తకాలకు అమ్మవారి ఫోటో ముందు పెట్టి మీ పిల్లల పుస్తకాలను అమ్మవారి ఫోటో ముందు పెట్టి మీ పిల్లలను నమస్కారం చేసుకోమని చెప్పండి. విద్యలో మంచి ర్యాంకులు సాధిస్తారు. జీవితంలో మంచిగా ఎదుగుతారు. స్వస్తి గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ పవిత్రమైన panchami నాడు ప్రధాన ద్వారం పైన అలాగే పూజ గదిలో కూడా మీ పిల్లల పుస్తకాల మీద గంధంతో స్వస్తి గుర్తును గీయండి. ఏ ఇంటి ముందైతే స్వస్తి గుర్తు ఉంటుందో అలాంటి వారి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాకుండా మన ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు, డబ్బులతో సమస్యలతో బాధపడేవారు ఈ vasantha panchami రోజున ఒక గిన్నెలో 5 లవంగాలు, 5 యాలకులు, కర్పూరం బిళ్ళలు వేసి కాల్చండి. వీటి నుండి వచ్చే పొగను ఇల్లంతా వేయండి. ఇలా చేయటం ద్వారా సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అన్నింటికన్నా ముఖ్యంగా vasantha panchami నాడు పేద విద్యార్థులకు కానీ పుస్తకాలను దానం చేస్తే, లేదు అంటే బ్రాహ్మణ విద్యార్థులకు డబ్బులను దానం చేస్తే మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. ఆర్థిక సమస్యల నుండి కూడా బయటపడతారు. మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు నిలవాలి అంటే ఈ vasantha panchami నాడు మీ పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు 5 తమలపాకులను పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ తమలపాకులను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ధనాకర్షణలో తమలపాకులు అద్భుతంగా ఉపయోగపడతాయి కాబట్టి ఈ శక్తివంతమైన పరిహారం చేయటం వల్ల ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు చేకూరతాయి. అంతేకాకుండా ఈ vasantha panchami నాడు గోమాతలో 33 కోట్ల దేవతలు ఉంటారు అని చెప్తారు కదా. కాబట్టి మాఘమాసంలో వచ్చే ఈ panchami నాడు గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. panchami రోజున గోమాతను పూజిస్తే మీ ఇంటికి సంపాదన రెట్టింపు అవుతుంది. మన హిందూ ధర్మంలో రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము కాబట్టి ఈ vasantha panchami సందర్భంగా ఒక గాజు గిన్నెలో రాళ్ల ఉప్పును పోసి మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టుకోండి. ఈ అద్భుతమైన పరిహారాన్ని పాటించటం ద్వారా మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు నిలువ ఉంటుంది. అంతేకాకుండా తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి vasantha panchami నాడు తులసికోట ముందు ఒక దీపం వెలిగించి తులసికోట చుట్టూ లేదంటే తన చుట్టూ తాను 5 ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తి వరిస్తుంది. భర్త ఆదాయం పెరుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోయి ఉంటుంది. మనలో చాలామంది ఎంత సంపాదించినా కూడా చేతిలో డబ్బు నిలవట్లేదు, ఆర్థిక కష్టాలు, అప్పుల బాధలు వెంటాడుతూ ఉన్నాయి అనుకునేవారు vasantha panchami నాడు సరస్వతీదేవి ఫోటో ముందు కానీ లక్ష్మీదేవి ఫోటో ముందు కానీ, ఫోటో లేకపోతే కొత్తగా ఫోటో తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గిపోయి మీ ఇంట్లో డబ్బు ఆదా అవుతుంది, ఇంటి ఆదాయం పెరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తే చాలా మంచిది. అలాగే ఏ మంచి పని తలపెట్టినా దిగ్విజయంగా జరుగుతుంది. అలాగే పిల్లలకు లేదా పెద్దలకు ఏదైనా కళను నేర్చుకోవాలి అనుకుంటే ఈ రోజు నుండి మొదలు పెడితే ఆ కళలో మీరు మీ పిల్లలు కూడా ఉన్నతంగా రాణిస్తారు, గొప్ప స్థాయికి ఎదుగుతారు. మీ ఇంటి సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. మీ ఇంటి సంపాదన విపరీతంగా పెరగాలి అంటే panchami నాడు ఎవరికైనా పేద పిల్లలకు, అనాథ పిల్లలకు మీ శక్తి మేరకు అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేస్తే ఆ పుణ్యం మీ పిల్లలకు చేకూరుతుంది. మీ పిల్లలు జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. మీ ఇంట్లో ధనధాన్యాలకు కూడా లోటు మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.
లోటు అనేది ఉండదు.
Please subscribe my channel. Thank you for watching.